మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. కొత్త వలసలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించిన నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కోళ్ల లలిత కుమారి. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద గురువారం కొత్తవలస మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ బీసీసీఎల్ ముఖ్య నాయకులతో కలిసి శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో కొత్తవలస మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ పొట్నూరు వెంకటరత్నాజీ సారథ్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద గురువారం జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విశాఖ టీడీపీ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పాసర్ల ప్రసాద్, విశాఖ టీడీపీ పార్లమెంటరీ బీసీసీఎల్ అధ్యక్షులు తమ్మిన విజయ్ కుమార్, విశాఖ టీడీపీ పార్లమెంట్ బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి అన్సూరి మధు, విశాఖ టీడీపీ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం వారిని కొత్తవలస టీడీపీ బీసీ సంఘ నాయకులు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర విశ్వబ్రాహ్మణ బీసీసీఎల్ సాధికార సమితి కన్వీనర్ మరియు ముప్పై ఎనిమిదవ వార్డు మెంబర్ గోడి నరసింహాచారి, గంట కనకరాజు, జీవీఎంసీ మూడవ ఐస్లాండ్ మెంబర్ కార్యదర్శి, గో- గోపాలపట్నం ఎనభై తొమ్మిదవ వార్డు మెంబర్, టీడీపీ బీసీసీఎల్ శిష్టకరణం సభ్యులు సిహెచ్ కవిత, టీడీపీ బీసీసీఎల్ నగర సభ్యులు అంజలీదేవి, ఐటీడీపీ సభ్యులు రాణి, విశాఖ టీడీపీ పార్లమెంట్ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు బొబ్బిలి అప్పారావు మాస్టర్, విశాఖ టీడీపీ పార్లమెంటరీ తెలుగు యువత రైతు అధ్యక్షులు తిక్కన్న చినదేముడు, రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి కోళ్ళ వెంకటరమణ, రాష్ట్ర టి- ఐఆర్క సాధికార సమితి కన్వీనర్ బంగారు రమేష్, రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామ పాత్రుడు, కొత్తవలస మండల పార్టీ ప్రధాన కార్యదర్శి కనకాల శివ, మండల పార్టీ ఉపాధ్యక్షులు ఎల్లప్ప సూరిబాబు, విశాఖ టీడీపీ పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి నక్కరాజు చిన్నరాము, కొరుపోలు అప్పారావు, విశాఖ టీడీపీ పార్లమెంటరీ వెలమ సాధికార సమితి కన్వీనర్ లాలా అర్జున్రావు, విశాఖ టీడీపీ పార్లమెంటరీ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, విశాఖ టీడీపీ పార్లమెంటరీ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి విరోధి శివాజీ, నియోజకవర్గ వాణిజ్య విభాగ సభ్యులు ఇమాంది దేముడు బాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పొట్నూరు వెంకటరత్నాజీ, యూనిట్ ఇన్ఛార్జ్ గొంప దుర్గా ఉమేష్, రాష్ట్ర ఐటీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి చీపురుపల్లి సాగర్ కళ్యాణ్, కొత్తవలస మండల తెలుగు యువత అధ్యక్షులు కర్రి చంద్రశేఖర్, కోరుబిల్లి ఉపేంద్ర కుమార్, మాజీ ఎంపీటీసీ మిడతాన కాశీ విశ్వేశ్వరరావు, మాజీ సర్పంచ్ బొబ్బిలి రమణ, వార్డు మెంబర్ బీసెట్టి ప్రసాద్, దేశపాత్రునిపాలెం మాజీ ఎంపీటీసీ వీరాపాత్రుడు, మమ్మన సూరిబాబు, గులివిందడ ప్రకాష్, బూత్ కన్వీనర్లు రెల్లి మాదాసు వెంకట్, అప్పికొండ సీతారామరాజు, చీడివలస చలుమూరి నాయుడు, నిమ్మలపాలెం గొంప పోతినాయుడు, ఇమాంది లక్ష్మణరాజు, లెంక ఉషా కిరణ్, కర్రి అప్పలరాజు, దేశపాత్రునిపాలెం మాజీ సర్పంచ్ ఏడువాక రమణ, రామదాసు, కాశీ, కోన రాంబాబు, అనమరెడ్డి వెంకటరమణ, యువత బల్లిగొట్ట యువత బల్లిగొట్ట మాదిరెడ్డి రాజు, బంగారాజు, కర్రి రాము, నియోజకవర్గంలోని ఉన్న అన్ని బీసీ కులాల సంఘం కమిటీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలను పూర్తిగా అనగదొక్కిన మాట వాస్తవము. బీసీ మంత్రులుగా ఉన్న ఈ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి ఒక్కనాడైనా జిల్లాలో ఉన్న సమస్యల గురించి కానీ, అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ ఏనాడైనా ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి అనేక పర్యాయాలు మంత్రులుగా అనుభవజ్ఞులుగా ఉన్న మంత్రులు ఒక్కనాడైనా మాట్లాడనిస్తారా వాళ్ళని? ఎంతసేపు ఒక నలుగురు రెడ్లతో ఈ రాష్ట్రం అంతా కూడా వాళ్ళ పగ్గాల్లోనే ఇవాళ ముందుకెళ్తుంది అనడానికి ఉత్తరాంధ్ర జిల్లాలో మొన్నటి వరకు ఒక రెడ్డి పాలించేవారు, ఇప్పుడు ఒక రెడ్డికి అధికారం ఇచ్చారు. ఇవాళ బీసీ కులాల్లో ఉన్న అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్న మాట వాస్తవము. ఆదరణ పథకాన్ని అటకెక్కించారు. కుల వృత్తులు చేతు వృత్తులకి అంతమొందించేశారు. ఇవాళ స్టడీ సర్కిళ్ళు లేవు బీసీ విద్యార్థులకి, విదేశీ విద్య లేదు, సప్లాన్ నిధులు లేవు, బీసీ సప్లాన్ నిధులు లేవు. కార్పొరేషన్లు చైర్మన్లు కేటాయించామని చెప్పి గొప్పలు చెప్పిన ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎంత ఒక్కొక్క కార్పొరేషన్ చైర్మన్ గారికి ఎన్ని నిధులు కేటాయించాలో ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. ఇవాళ ప్ర రాష్ట్రంలో సగభాగం ఉన్న బీసీలని పూర్తిగా అణగదొక్కేసి ఐదుగురు రెడ్లతో రాష్ట్రం పరిపాలిస్తుంటే మా నా బీసీలు నా బీసీలు అని మాట్లాడతారు. బీసీలకు ఎక్కడ ఇవాళ గౌరవం దక్కింది? ఒక పక్క యూనివర్సిటీలు చూస్తే అందరూ వైస్ ఛాన్సలర్లు కూడా ఇవాళ రెడ్డిలదే రాజ్యం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో, అన్న ఎన్టీ రామారావు గారి హయాంలో బీసీలకి రాజకీయంగా ఉద్యోగ రిజర్వేషను, ఒక ఆస్తిలో అన్ని వర్గాల బీసీలకి న్యాయం ఆనాడు జరిగితే ఆ వారిని స్ఫూర్తిగా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు బీసీ కులాల్లో ఉన్న అందరినీ కూడా గౌరవించుకుంటూ రాజకీయంగా ఆనాడు అన్నగారి దగ్గర నుంచి చంద్రబాబు గారి వరకు ఈనాటి వరకు ఉన్న రాజకీయ నాయకుల్లో ఒక్కసారి చూస్తే యనమల గారు కావచ్చు, అయ్యన్న గారు కావచ్చు, కళా వెంకట్రావు గారు కావచ్చు, అచ్చెన్న అచ్చెన్నాయుడు గారు కావచ్చు, మరి ఈనాటి మా.